ఆదికాండము ఆరవాధ్యాయము నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకునిరి అప్పుడు యహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూనూ వాదించదు వారు తమ అక్రమ విషయములో నరమాతృలై ఉన్నారు అయినను వారి దినములు నూట ఇరువది ఏండ్లగునను ఆ దినములలో నెఫీలులను వారు భూమి మీద నుండిరి తరువాతను ఉండిరి దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు చెడ్డదనియుహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యహోవా నొంది తన హృదయములో నొచ్చుకొనెను అప్పుడు యహోవా నేను సృజించిన నరులను నరులతో కూడా జంతువులను పురుగులను ఆకాశ పక్షాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును ఏలైనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపము నొందియ్యున్నానెను అయితే నోవహు యహోవా దృష్టి ఎందు కృప పొందినవాడాయెను నోవహు వంశావళి ఇదే నోవహు నీతిపరుడును తన తరములో నిందారహితుడు నైయుండెను నోవహు దేవునితో కూడా నడచినవాడు క్షేము హాము యాపేతను ముగ్గురు కుమారులను నోవహు కనెను భూలోకము దేవుని సన్నిధిని ఉండెను భూలోకము బలాత్కారముతో నిండియుండెను దేవుడు భూలోకమును చూచినప్పుడు అది ఉండెను భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును ఉండిరి దేవుడు నోవహుతో సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారముతో నిండియున్నది గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చియున్నది ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయిదును చితిసారకపు రానుతో నీ కొరకు ఓడను చేసుకొనుము అరలు పెట్టి ఆ ఓడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పూయవలను నీవు దాని చేయవలసిన విధమిది ఆ ఓడ మూడు వందల మూరల పొడుగును ఏపది మూరల వెడల్పును ముప్పది మూరల ఎత్తును గలదై ఉండవలను ఆ ఓడకు కిటికీ చేసి పైనుండి మూరెడు క్రిందికి దాని ముగించవలెను ఓడ తలుపు దాని ప్రక్కను ఉంచవలెను క్రింది అంతస్తు రెండవ అంతస్తు మూడవ అంతస్తు గలదిగా దాని చేయవలను ఇదిగో నేనే జీవ వాయువు గల సమస్త శరీరులను ఆకాశము క్రింద నుండకుండా నాశము చేయుటకు భూమి మీదికి జల ప్రవాహము రప్పించుచున్నాను లోకమందున్న సమస్తమును చనిపోవును అయితే నీతో నా నిబంధన స్థిరపరచుదును నీవును నీతో కూడా నీ కుమారులను నీ భార్యయు నీ కోడండ్రును ఆ ఓడలో ప్రవేశింపవలను మరియు నీతో కూడా వాటిని బ్రతికించి ఎంచుకొనుటకు సమస్త జీవులలో అనగా సమస్త శరీరుల యొక్క ప్రతి జాతిలోనివి రెండేసి చొప్పున నీవు ఓడలోనికి తేవలను వాటిలో మగదియు ఆడుదియు నుండవలెను నీవు వాటిని బ్రతికించి ఇంచుకొనుటకై వాటి వాటి జాతుల ప్రకారము పక్షులలోను వాటి వాటి జాతుల ప్రకారము జంతువులలోనూ వాటి వాటి జాతుల ప్రకారము నేలను వాటన్నిటిలోను ప్రతి జాతిలో రెండేసి చొప్పున నీ వద్దకు అవి వచ్చును మరియు తినుటకు నానా విధములైన ఆహార పదార్థములను కూర్చుకొని నీ దగ్గర ఉంచుకొనుము అవి నీకును వాటికిని ఆహార మగునని చెప్పెను నోవహు అట్లు చేసెను దేవుడు అతని కాజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను